మీకు ఒక విషయం చెప్తా ఈ నేపథ్యంలో, అందరికీ ఉపయోగపడే మాట. దేవుని ఏర్పాటు నీ మీద ఉంటే, గుర్తుపెట్టుకో, దేవుని ఏర్పాటు నీ మీద ఉంటే దాదాపు 100లో 80 మందికి ఇదే జడ్జిమెంట్ ఉంటుంది. ఏ 20 మందికో వేరు ప్రణాళిక ఉంటుంది. నా పరిశీలనలో నేను చూసింది, దేవుని ఏర్పాటు నీ మీద ఉంటే, నువ్వు దేవుని కొరకు వర్క్ చేయాల్సిన ప్రణాళిక నీ మీద ఉంటే, నీకు ఎప్పటికప్పటికే బండి దుల్లేటట్టు అనుమతిస్తాడు. కానీ ఒక స్థిరమైన ఉపాధిని నీకు ఇవ్వడు. మళ్ళీ చెప్తున్నా, ఒక స్థిరమైన ఉపాధి నీకు దొరకదు. నువ్వు చదివి నువ్వు ఉద్యోగస్తుడు, ఉద్యోగం వెలగబెడదాం అనుకున్నా సరే మిగిలిన వాళ్ళందరికీ స్థిరమైన ఉపాధి దొరికిద్ది, కానీ నీకు దొరకదు. అసలు మరీ దారుణంలో వీడు పనికి మాలిన వెధవాయి అనుకున్నోడికి కూడా జాబ్ వచ్చింది, నీకు రాదు. నీకు అదే ఆశ్చర్యంగా ఉంటుంది, వీడు పనికి మాలిన సుంఠా, వీడు అసలు వీడికి ఉద్యోగం ఏంది, నాకు ఉద్యోగం లేదు, తూ నా బతుకు పాడుగా అనుకుంటావు నువ్వు. పాడుగాని కావటానికి కాదు, బాగు చేయటానికే. దేవునికి స్తోత్రం. స్థిరమైన ఉపాధి నీకు దొరకనివ్వడు. దొరికిందనుకో నువ్వు అతుక్కుపోతావు దానిలో. దేవునికి మహిమ. అర్థమైందా? స్థిరమైన ఉపాధి నీకు దొరికిచ్చాడు అనుకో, అతుక్కుపోతావు. కొంతమందికి అనుమతిస్తాడు, స్థిరమైన ఉపాధి ఇచ్చి అందులోంచి త్యాగం చేసి బయటకు వచ్చేటట్టు చేస్తాడు. కొంతమంది అట్లా ఉన్నారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యాపారాలు పెడతారు, దెబ్బతింటుంటారు. ఇంకొకటి ఇంకొకటి చేస్తుంటారు, న్యాయం జరగదు. చాలాసార్లు అనుకుంటారు, అసలు ఎందుకు నా బతుకు ఏందో, అసలు నేను నా జీవితం ఏందో నాకు అర్థం కావట్లేదు, ఏదన్నా చేయని, ఎక్కడున్నావంటే ఇదిగో ఇక్కడే ఉన్నాను, దరిద్రం ఎక్కువ వస్తుంది, ఎదురు వస్తుంది, ఏదన్నా చేయని, పలకరింపులు దానియే, ఏదేని దరిద్రానియే అని చాలామంది కూర్చొని ఏడుస్తుంటారు. ఎందుకు ప్రభా నా మీద ఇంత పగబట్టావని. ఆయన అంటాడు, నీకు వినపడదులే, కాకపోతే లేదు లేదు బెట్ట, నీకు పర్మనెంట్గా ఏదన్నా ఉపాధి ఇచ్చాను అనుకో, నువ్వు ఫిక్స్ అయిపోతావురా దానిలో, అందుకని నీవు నా పని చేయాలి, నీ మీద నా ఏర్పాటు ఉంది కనుక ఎప్పటికప్పుడే నీకు దొరుకుతుంది అంతే. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందో అది పరిస్థితి. కాబట్టి ఎవరన్నా అట్లా ఇబ్బంది పడుతుంటే ఈ మాటతో ఆలోచన చేసుకోండి, అసలు నీ మీద ఉన్న ప్లాన్ ఏంటో నీకు అర్థమైపోద్ది. స్థిరంగా మాత్రం దొరకదేది. Praise the lord. దొరకలేదు అంటే దరిద్రం అనుకోవద్దు. ఆయన ఉద్దేశం ఏదో ఉంది నా పట్ల, ఆయన ప్లాన్ ఏదో ఉంది, ఆయన ప్రణాళిక ఏదో ఉంది అని అది దాన్ని నీకు స్పష్టపరిచినట్లు ప్రార్థనలో కనిపెట్టు. అప్పుడు రెండిట్లో ఏదో ఒకటి చెప్తాడు, నీకు ఉపాధన్న ఇస్తాడు, లేదురా నువ్వు నా పరిచర్య చేయాలంటే ఆ మార్గం అన్న నీకు చూపిస్తాడు. ఇందులో ఇంకొకటి గుర్తిస్తాడు, ఫస్ట్ నీ భారాన్ని గుర్తిస్తాడు, దేవుని కొరకు నీకున్న ఆకలి గుర్తిస్తాడు.